అన్నమయ్య జిల్లా పెద్దతిప్ప సముద్రం మండలం రంగసముద్రంలో నాలుగేళ్ల బాలుడు మంత్ర ఉచ్చారణలతో అందరినీ మంత్రముగ్ధుల్ని చేస్తున్నాడు. మంత్రాలు చదువుతున్న సమయంలో కొందరు ఆ వీడియో తీసి పోస్ట్ చేయడంతో ఆ బాలుడి ప్రతిభ బయటపడింది. చిన్నప్పటి నుంచి పూజా విధానంపై బాలుడికి ఆసక్తి ఉండేదని కుటుంబ సభ్యులు చెబుతున్నారు.
రంగసముద్రంలో చేశాడు. అది వీడియో పంపించాడు స్వామి. అది మళ్ళా ఆ పిల్లోడు వాడు మంచి. See that, tell tell that what are they? Read it. చెప్పు. ఫ్రూట్ అటు చూడు, అబ్జర్వ్ చేయి. Next branches, next
ఆకాశాన చందమామ రావా రావా కిందికి రావా, పాలు పెరుగు పాపకు తేవా, పాపకు ఇచ్చి పైకి
ఇట్లా క్లియర్ పెట్టుకోవాలి. చెప్తాము. నేను అప్రిషియేట్ చేస్తాను సార్. రీడ్ చేయండి. ప్లాంట్ ఓపెన్ చేసుకోండి, చూడండి, అబ్జర్వ్ చేయండి. ప్లాంట్ రూట్ ఏమేమి ఉన్నాయో అబ్జర్వ్ చేయి. ఫ్రూట్ చెక్ చేయి. నీట్ అబ్జర్వ్ చేయండి. Neat observe it, identify that.
వానరం
కాకర,
కాకర
నావా.
నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః. అన్న కర్పూరం.
నెక్స్ట్ కర్పూరం మనం పెడతాం, మిగతా చెప్పు. గోత్రం అడుగు, గోత్రం అడుగు, నేను చెప్తాను.
అయిపోయింది.
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు కొంచెం.
కాదు.
అది కూడా తీసే, అటుపక్క తీసే. అది మధ్యలో అది తీసే.
అయిపోయింది.
ఇదో ఇది తుడిచి, అవి తుడిచి, కిందకి దుబ్బాయి అంతా. ఆడ ముందు నుంచి చూడు గలీజ్ అంతా అది.
ఉండు, ఇస్తాను నీకు మైక్ ఇస్తాను.
చెప్పు.
ఉండు, ఆడు ఆడు చెప్తావు.
అక్కడ చూడు, అక్కడ సార్కల్ చూడు, ఆ సార్కల్ చూడు.
మనోహరం కపిలార్థ సంగీతం ధూపోయం ప్రతిష్టత శ్రీ వెంకటరమణ స్వామి దేవతాభ్యో నమః.
కొద్ది కట్టే చెప్తానే. ఆ, ఇంకా అక్కడ సరస్వతి దేవి చెప్పు అట్లే.
అక్కడ పెంచే సరస్వతి దేవి దశామంగళం ధూపం. అక్కడ వినాయకుడు
ఆ, వినాయకుని చెప్పు చెప్పేసి.
దశామంగళం ధూపం సురం మనోహరం కపిలాసంగీతం ధూపం ప్రతిష్టతాం ధూపమాగ్రాపయామి.
ఉమ్, ధూపం అయిపోయిందా?
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహానిశం అనేకదంతం భక్తానామేకదంతోపాస్మహే. Good bye sir. పరమాత్మదేవి గాయత్రి చన ప్రాణయామింజుహ ఓం భూ ఓం సుహ మహానేన ఓం తప ఓం సత్యం తస్వ వేదవన ఎంబర్కో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. మా పూజ్యో దినం సుందరం మా భూర్భువస్వరం భూర్భువస్వరం భూర్భువస్వరం.
ఉమ్,
అంటే స్వం శతం చ మనోహరం కపిలార్థ సంగీతం ధూపోయం ప్రతిష్టతాం ధూపమాగ్రాపయామి. శ్రీ వెంకటరమణ స్వామి దేవతాభ్యో నమః. ధూప ధూపదీపాన్నమత్తాచూర్ణ సమర్పయామి. కేశ పూజ మదవ్య స్వామితి ఏకదా బ్రహ్మణోపహారతి.
ఉమ్. నువ్వు ఎడ ఇంకా పెట్టుకో, తిరుగు చెప్పు ఇంకా.
హిరణ్యవాద్యం యతో పూర్ణం దదాతి. ఆడ సరస్వతీ దేవి వినాయకుడు తిప్పిన నీరాజనం దర్శ.
ఉమ్, ఉమ్, వినాయకుడు. ఉమ్, ఉమ్. నెక్స్ట్
ఇంకా రెడ్డి మళ్ళా నామధేస్య సుధా నామధేస్య గమ్యశ్రీ నామధేస్య బన్విత్ శ్రీ నామధేస్య
సుధా, గమ్యశ్రీ, బన్వితశ్రీ, ఆ, సకుటుంబాలు.
చదువుకున్నారు.
ఉమ్, నెక్స్ట్ సారాలు చెప్పు.
పూ పూచ the I U K G V V Monica. My father is a doctor.
ఉమ్, చెప్పు, నీకు మళ్ళీ చెప్పు, స్కూల్ పేరు చెప్పు. ఏ ఏ ఊరు చెప్పు, ఊరని చెప్పు.
Chaitanya Rangasamudram R O M Rangasamudram.
Okay, school పేరు చెప్పు.
Chaitanya children's academy, B Kothakota.
అటు సైడ్ వెళ్ళు. ముకుంద.
Sit your place.
ఆ,
మా గోత్రం ఆత్రేయ గోత్రం సార్.
ఆ, మీ గోత్రం చెప్పు ఫస్ట్. ఆ,
ఆత్రేయ గోత్రోద్భవస్య మోనికా నామధేయస్య సుజాత్ నామధేయస్య ముకుంద నామధేయస్య
ఆ, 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 ఉమ్,
అంతే.
ఆ, నా పేరు Amarnath Reddy, Chaitanya children's academy head master. ఇక్కడ మన యూకేజీలో చదువుతున్న వి ముకుంద్, ఆ ఆ పిల్లోడు, ఆ అబ్బాయి వచ్చి చాలా మంచి ఒబీడియంట్. ఈ కాలంలో పిల్లలు మొబైల్లో కానీ యూజ్ చేస్తున్నారు, కానీ అతను తన వేదమంత్రంతో అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు. చిన్నప్పటి నుంచి చాలా మ- మంచిగా ఉండి ఆ, ఎంతో రెస్పెక్ట్గా టీచర్ని ఎంతో రెస్పెక్ట్ ఇస్తూ, క్లాస్లో కూడా తోటి విద్యార్థులతో కూడా మంచిగా ప్రవర్తిస్తూ, వాళ్ళకు కూడా అవేర్నెస్ కల్పిస్తూ, ఆ అబ్బాయి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ పేరెంట్ రీసెంట్గా ఫోర్ వన్ ఇయర్ బ్యాక్ వాళ్ళ నాన్న కూడా చనిపోయారు. ఆ ఆ అబ్బాయికి మన యాజమాన్యం తరపున కూడా మనం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం స్టడీస్ పరంగా. మీరు కూడా ఎవరైనా దాతలు ఉన్నా అతనికి ఏమైనా సపోర్ట్ చేయవలసిగా కోరుకుంటున్నా. మన స్కూల్లో కూడా ఈ ఏజ్లో ఆ అబ్బాయి ఇంత కన్వీనియంట్గా అన్ని పక్క డైవర్స్ కాకుండా వేదమంత్రం అంత చక్కగా నేర్చుకున్నాడు. మాకు కూడా ఆశ్చర్యాన్ని కలిగించింది. మాకే కాదు, దాన్ని చూసిన ప్రతి ఒక్కరికి ఆశ్చర్యం కలిగిస్తుంది. అంత ఒబీడియంట్గా ఉన్నాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయికి కొన్ని ఏదైనా ఎవరైనా మంచి దాతలు తీసుకెళ్ళి కొంచెం ఏమన్నా ఆ, మంచిగా చదివించడానికి అతనికి ఉపయోగపడే విధంగా చేస్తే మంచిదని కోరుకుంటున్నాం.
వీరకేశాయ నమః, త్రికంఠాయ నమః, స్వాభ్యాయ నమః. ఓం శ్రీ కృష్ణాయ నమః, కృష్ణ పరబ్రహ్మణే నమః.
ఆ, చెయ్యి.
ఓం ఓం ఆగమార్థం దేవానాం గమనార్థం పరాక్షరాం దుర్గంధారం నందనం పూర్వాసనం ఘంటానాదం స్వాప్సలాన్యఘంటానాదం స్వాప్సపుణ్యమే భూతాయ భూత భూతాయ భూతాకర్తారం
ఏడ మా ఫోటోలు తీసినావు నేనే ఏడా? అది ఫోటోలు
నీ పేరు లేదు.
సురభ్యాం అవక్రామకుతాభ్య సబ్ధీతి భోపాట సర్వేషామి ఓలేన బ్రహ్మ కమ్మ సమార్వేత్.
వీడు అవి అప్పుడు ఆడ ఇది చేసింది సంక్రాంతి.
ఓం పరస్య బ్రహ్మణి పరమాత్మదేవీ గాయత్రి ఛందః ప్రాణాయామిని యోగః.
అవి డ్యాన్సులు టీవీలు తీసుకుని సెల్లులోకి పెట్టి స్కూల్లో వంట చేస్తాయి మన అడుగు.
ఓం భూః ఓం శుభః
నన్ను అనుకున్నాను. అయ్యో, ఎంత గావంత చూడు ముక్కు కాంత ఏంది నాన్న అది?
ఓం తపః ఓం సత్యం తస్సవితవ్వనేయం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః
ఏం పంతులప్ప నువ్వు?
సాయి అట్లా అంటించే చిది పెట్టేస్తాయి.
ప్రచోదయాత్. ఉమాపో జ్యోతిరుతందు సర్వం మా భూర్భువస్సురం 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 సువాభ్యాం శుభే శోభనే ముహూర్తే బ్రహ్మణః శ్రీ ప్రాప్తే అంటే వైవస్వత మన్వంతే కలిపే
పోసాయి చిది చేస్తాను.
అక్షంతలు వేసుకో.
ప్రథమపాది అంబోజి పేపత్తం శ్రీ ధర్మకలే సంకారే సారి మహప్రతి గోత్తామ కార్య రామ మత్మా విభాగా చాందమానే అస్త ప్రభాది అచ్చి సంవత్సరాన మద్రేసి విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంతో శ్రావణ మాసే శుక్లపక్షే శతమ్యాం సురావాస భార్గవాసనిష్టాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకర్ణయేవం ఘన విశేషణ నిష్ఠాయాం శోభతితో అసజమానస్యాత్రేస్గోత్రోస్య ఓం మౌనికా నామ నామధేయస్య.
ఉమ్.
సుజాతనాం నామధేయస్య రాజ్కుమారస్య ఓం భార్గవీ నామ నామధేయస్య ఓం కాశ్మీర్ గోత్రోద్భవస్య భరత్చంద్రనామ నామధేయస్య మీది గోత్రమా?
నీ పేరు చెప్పు. మాది హరిదాస గోత్రం.
హరిసి గోత్రోద్భవస్య మురళీనామ నామధేయస్య సాయినామ నామధేయస్య అస్మాకం భవ్యశ్రీ నామధేయస్య అస్మాకం సకుటుంబానాం క్షేమస్థైర్య దేవ విద్యక నామ నామధేయస్య అంతే.
విద్యక్క. విద్య.
అస్మాకం సకుటుంబానాం క్షేమస్థైర్య తద్రత్నం కామోక్షద్భుత ఫల ప్రసాద సిద్ధిర్థం ఇష్టిష్ట కామ్యార్థ సిద్ధిరస్తు.